మకర రాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని 9 పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మకర రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోను, అంటే మీ గురించి ఆ 9 ఆసక్తికరమైనటువంటి విషయాలు అనేవి మీరు వినటం వలన అవి మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే చాలామంది కూడా ఎంతసేపటికి సంతోషకరమైనటువంటి విషయాలనే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు చేసే పొరపాట్లను చెప్పరు. కానీ ఒక మనిషిలో చేసేటటువంటి పొరపాట్లను కూడా చెప్పగలిగినప్పుడే అవతల వాళ్ళు అది తెలుసుకొని మార్చుకునేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మకర రాశి వారిది రాశి చక్రంలో 10వ రాశి. వీరి రాశికి అధిపతి శని. మకర రాశి వారి విషయానికి వస్తే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మకరము అంటే మనకు గుర్రము అనేటటువంటి సింబల్ వస్తుంది. ఒక్కొక్కసారి మొసలి అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. అయితే ఇక్కడ మనకి గుర్తు ఏది ఏమైనప్పటికీ కూడా వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే చాలా వరకు కూడా స్పీడు. వీరి మనుషులు ఏంటంటే స్పీడ్గా ఉంటారనమాట. బాగా హుషారుగా ఉంటారు, బాగా తెలివైనటువంటి వారు. అన్ని రకాలుగా అంటే మనిషి రూపంలో కావచ్చు, గుణంలో కావచ్చు, చాలా వరకు కూడా బాగుంటారని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనం వీరి యొక్క రూపం విషయానికి వస్తే స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మకర రాశిలో ఉన్నటువంటి వారు చాలా చక్కగా ఉంటారు, మంచి రూపాన్ని కలిగి ఉంటారనమాట. అంటే మగవారు కానీ ఆడవారు కానివ్వండి, చక్కటి విశాలమైనటువంటి నుదురుతోటి, మంచి బంగారు ఛాయితోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి, పొడవైనటువంటి ఒత్తుగా ఉన్నటువంటి జుట్టుతోటి చాలా చక్కగా ఉంటారు స్త్రీలు. అలాగే పురుషులు కూడా బాగా హ్యాండ్సమ్గా ఉంటారు, మంచి పర్సనాలిటీని కలిగి ఉంటారు. వీరేంటంటే వీరి ఆరోగ్యం గురించి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది, అంటే ప్రతిసారి పెట్టకపోయినా ఒక్కొక్క సమయంలో మాత్రం ఖచ్చితంగా వీరి ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటూ ఉంటారనమాట. అంటే ఇది తింటే మంచిది, ఇది తింటే కొంచెం మనం బాగుంటాము, ఇట్లా తింటే కొంచెం ఫ్రూట్స్ ఎక్కువగా తింటే కాస్త మనం సన్నగా ఉంటాము అని చెప్పి కొంచెం జంక్ ఫుడ్ తినాలని అనిపించినా కూడా కొంచెం అవాయిడ్ చేయటము, ఇలాంటివి తినాలనిపించినప్పుడు తింటారు. కానీ కాకపోతే మనసులో ఆరోగ్యం మీదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరు చూడటానికి చాలా చక్కగా ఉంటారనమాట. అంటే వీరి ముఖంలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలాగా మగవారు కూడా చాలా చక్కగా ఉంటారండి, హుందాగా బాగుంటారనమాట. బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వీరిని చూస్తే అలాగే చూడాలి అని అనిపించేటట్లుగా ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి ఆ రూపం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా స్త్రీలు అవ్వచ్చు, అలాగే పురుషులు కానివ్వండి, మంచి చక్కటి రూపాన్ని మాత్రం కలిగి ఉంటారు. అంటే వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వీరి యొక్క గుణం కూడా అంతే చక్కగా ఉంటుంది. అంటే వీరి దగ్గర జాలి, కాస్తంత దయ, అలాగే ఎదుటి వారికి వీరికి ఉన్నంతలో వీరికి చేతనైనంత చిన్న సహాయం ఒక మాట రూపంలో అవ్వచ్చు, లేదా ఒక రూపాయి రూపంలో అవ్వచ్చు, ఇట్లాగా ఎదుటి వారికి సహాయం చేయడానికి కూడా ముందుగా ఉంటారన్నమాట. అంటే వీరి కళ్ళెదురుగా వీరు ఎంత ఆవేశంగా ఎంత కోపంగా ఉన్నప్పటికీ కూడా వీరి కళ్ళెదురుగా ఎవరన్నా ఇబ్బంది పడుతుంటే మాత్రం అస్సలు తట్టుకోలేని మనస్తత్వం అన్నమాట. మళ్ళీ వెంటనే కరిగిపోయేటటువంటి మనస్తత్వం. ఇలాగా చాలా వరకు కూడా ఈ మకర రాశి వారి యొక్క స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారనమాట. ఇది వీరిలో మొట్టమొదటి లక్షణం. ఇక రెండవ పాయింట్ ఏంటంటే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారి యొక్క ప్రేమ విషయానికి వస్తే వీరికి ప్రేమించే తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరిలో కొంతమంది ప్రేమ వివాహాలు చేసుకున్నటువంటి వారు కూడా ఉంటారనమాట. కొంతమంది ఏమో పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు చేసుకున్నప్పటికీ కూడా వారి యొక్క జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు బాగా గౌరవాన్ని కూడా ఇస్తూ ఉంటారనమాట. అంటే జీవిత భాగస్వామికి చెప్పకుండా వాళ్ళు ఏ పని కూడా చెయ్యరు, ప్రతిదీ కూడా వాళ్ళకు చెప్పే చేస్తారు. ఎందుకంటే అది మనసులో ఉన్నటువంటి ప్రేమ అనేది అలా ఉంటుంది కాబట్టి గౌరవాన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇంకా వినే ముందు ఒకసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. ఇలాగా వీరికి ఏంటంటే ప్రేమ అనేది, ఒక మనిషి మీద ప్రేమ అనేది కనుక ఉంటే చాలా మితిమించినటువంటి ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగా కుటుంబం విషయంలో అది ఓకేనండి, దానికి ఎవ్వరం కూడా కాదని అనము. అంటే జీవిత భాగస్వామిని ప్రేమించాల్సిందే, అలాగే పుట్టినటువంటి సంతానాన్ని ప్రేమించాల్సిందే, తల్లిదండ్రులను కూడా ప్రేమించాల్సిందే. అయితే మరి ఈ ప్రేమ అనేది ఎంతవరకు ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఎందుకంటే ఈ ప్రేమ అనేది మితిమించిపోతుందన్నమాట. మీరేంటంటే ఏదైనా సరే కొంచెం ఎక్కువ స్థాయిలో తీసుకుంటూ ఉంటారు మనసుకి. ప్రేమైన ద్వేషమైన ఏదైనా సరే మీకేంటంటే కొంచెం అతిగా ఉంటుందన్నమాట. అతి ప్రేమను చూపిస్తూ ఉంటారనమాట. అతి ప్రేమ వల్ల మీకు అది సంతోషంగానే ఉంటుంది, మీ వల్ల ఎదుటివారికి సంతోషంగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. కాకపోతే అన్ని సందర్భాలలో ఇది బాగోదు. ఎందుకంటే కొన్ని సందర్భాలలో ఈ అతి ప్రేమ ఏంటంటే మిమ్మల్ని తగ్గించేటటువంటి స్థాయికి తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. జీవిత భాగస్వామైన సంతానమైన ఎవరైనా సరే, ఏం చేసావు నువ్వు, ఏంటి నీ ఓవరు, ఎందుకు మాకు ఇలా ప్రతి విషయాన్ని పదే పదే చెప్తున్నావు, నువ్వేం మా కోసం అంటే నువ్వే కష్టపడ్డావా, దేశం మీద ఎవ్వరూ కష్టపడలేదా, నువ్వే కుటుంబాన్ని జరుపుతున్నావా, నువ్వే వాడుతున్నావా, నువ్వే చేస్తున్నావా అని చెప్పేసి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఏదైతే ఒక మనిషి తట్టుకోలేకుండా ఉంటే మాటలు వింటే, కొన్ని మాటలు వింటుంటే ఏంటంటే తట్టుకోలేమన్నమాట మనము.
అలాంటి మాటలు అనేవి వీరి చెవిన పడుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి మాటలు వీరి చెవిన పడ్డప్పుడు ఏంటంటే అది తట్టుకోవటం అనేది వీరి వల్ల కాదు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఏంటంటే ప్రేమను, ఎంత ప్రేమను మనం చూపించినా అందించినా కూడా దాన్ని తీసుకోగలుగుతాము. కానీ కాస్తంత వ్యతిరేకంగా మారితే తట్టుకోలేము. కష్టపడ్డ మనుషులు ఏంటంటే అసలు తట్టుకోలేరు అనమాట. అది మనం ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళే అంటున్నప్పుడు అది అసలు తట్టుకోలేని విషయం, జీర్ణించుకోలేని విషయం అనమాట. బయట వారు ఎవరన్నా ఒక మాట అంటేనే మనకు బాధగా ఉంటుంది. మనం వాళ్ళకి ఎలాంటి సహాయము చెయ్యము, వాళ్ళెవరో మనమెవరో, ఏదో కాసేపు ఏంటంటే ఏంటి అని మాట్లాడుకునే వాళ్ళము. అలాంటిది ఇంట్లో వాళ్ళు మనం వారి కోసం బ్రతికి, వారి కోసం కష్టపడి, వారి కోసం రేత్రింపొగులు నిద్రలు లేకుండా కష్టపడి చేసి పెట్టి వాళ్ళే అలా మాట్లాడుతుంటే ఎలా ఉంటుందంటే మనసుకు తీసుకోవటం అనేది బాగా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడాలి అనుకుంటే కష్టపడండి, ప్రేమను కూడా చూపించండి, ఇవేమీ తప్పు కాదు. కానీ మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకునే అంత ప్రేమని, మీకు మీరే చులకనైపోయే అంత ప్రేమని ప్రతీది చెప్పటము, అతిగా అంటే అతిగా ప్రతి విషయంలో స్పందించటము, అతి ఆవేశము, అతి హాస్యము, ఇలా ప్రతీది కూడా ఏంటంటే వారి ఎదురుగా మిమ్మల్ని ఒక విలువ లేకుండా, అంటే మీ కష్టం అనేది వారికి అర్థం కాకుండా ఇలాంటివి అనేవి వారికి తెలియకుండా చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏది చేసినా కూడా మితిమించి చేయొద్దు, మితిమించి ప్రేమ అనేది ఎక్కువగా చూపించొద్దు. ప్రేమగా చూసుకోండి కానీ మితిమించి చూపించొద్దు. ఇప్పుడు కూరలో ఉప్పు కారం ఎక్కువైతే తినలేము, అలాగే కాఫీలో కొంచెం పంచదార ఎక్కువైతే తాగలేము. అలాగే ప్రేమ విషయమైన అంతేనండి. ఏదైనా సరే కొన్ని హద్దులు, లేదు మేము తట్టుకోగలుగుతామని అనుకున్నప్పుడు వాళ్ళు ఏమన్నా అన్నా కూడా పట్టించుకోకుండా ఉంటే గొడవ ఉండదు. కానీ బాధపడతారు కదా, ఆ బాధ అనేది పడకుండా ఉంటే ఉండటం కోసం, ఎందుకంటే ప్రతిసారి కొట్టి పడేయలేము. మనసులో మాటలు గుచ్చుకుంటున్నప్పుడు పైకి నవ్వాలంటే అది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే లిమిట్గా ఉంచుకోగలిగితే మీకు చాలా వరకు మంచిది. ఎందుకంటే చులకన కనుక ఒక్కసారి మనిషి మీద చులకన అభిప్రాయం కనుక ఏర్పడింది అంటే మాత్రం అది ఎప్పటికీ పోదు. రేపటి రోజున ఇవ్వాలంటే ఓపికగా ఉంటారు, బాగానే ఉంటుంది. కానీ రేపటి రోజున వయసు పెరిగే కొంది, ఓపిక తగ్గే కొంది వాళ్ళు చూస్తారన్న గ్యారంటీ కూడా ఉండదన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఇది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, ఇద్దరికీ వర్తిస్తుందండి. ఇద్దరూ కూడా ప్రేమించండి, కానీ మితిమించి ఏది కూడా చేసుకోవద్దు, మిమ్మల్ని మీరు తగ్గించుకోవద్దు. ఇది సెకండ్ పాయింట్. ఇక థర్డ్ పాయింట్ ఏంటంటే వీరికి ఆర్థిక పర విషయాలకు వస్తే మనం ఏంటంటే ఆర్థిక పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొని ఉంటున్నారనమాట. అంటే చేస్తారండి, కష్టం చేస్తారు, కానీ కష్టానికి తగ్గ పెద్దగా కలుసుబాటు అనేది ఉండదు. ఒక వ్యాపారం అవ్వచ్చు, ఒక ఉద్యోగం అవ్వచ్చు, వీరికి ఊహించిన సంపాదన అయితే రాదనమాట. కష్టపడే మనుషులు మంచి టాలెంట్ ఉంటుంది, తెలివి ఉంటుంది, అన్నీ ఉంటాయి, బాగానే ఉంటుంది. కానీ ఆ కష్టానికి తగినంత కలుసుబాటు అనేది లేక కొంచెం డబ్బు పరంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది బాగానే సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉంటారు, కొంతమందికి ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట.
అయితే చేసి మరి ఎల్లకాలం ఓపిక ఉండదు కదా, ఓపిక తగ్గుతుంది. ఒక్కొక్కసారి డల్ అయిపోతూ ఉంటారు. చేసినా ఏం ప్రయోజనంలే అనిపించిద్ది, ఆసక్తి తగ్గిపోయిద్ది అనమాట. అలాంటి వాటి వల్ల కొంచెం ఈ డబ్బు విషయంలో అప్ అండ్ డౌన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అప్పులు చేయాల్సిన పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. డబ్బుంటే చూసుకోవచ్చండి, అన్నీ సుఖాలే. ప్రతి మనిషికి కూడా లేని సుఖాలను కూడా తెచ్చిపెట్టుకుంటారు. కానీ మరి ఆ డబ్బు అనేది అందరికీ అందుబాటులో ఉండదు కదా. కాబట్టి దానికోసం మన ప్రయత్నాలు మనం తప్పవు. ఓపిక ఉన్నా లేకపోయినా కొంచెం కొన్నాళ్ళు కష్టపడాల్సిందే, కాస్త ఇంట్లో పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దుకోవాల్సిందేనమాట. కాబట్టి కొంచెం డబ్బు విషయంలో మీకు ఇబ్బందులు అనేవి ఉంటాయి, అవి కూడా సెట్ అయిపోతాయి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే మీది అదృష్టపు రాశి కాబట్టి మీరు దాని గురించి భయపడాల్సినటువంటి అవసరం అనేది లేదనమాట. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే వీరి ఆలోచన విధానం ఏంటంటే రకరకాలుగా ఉంటుంది. కాసేపు ఒక ఆలోచన ఉంటే అంతలోనే మళ్ళీ మార్చుకుంటూ ఉంటారు, మళ్ళీ అంతలోనే మార్చుకుంటూ ఉంటారు. స్పీడ్ అనమాట. మనుషులు బాగా స్పీడు. అదే వేళల్లో వచ్చేటటువంటి ఒక పొరపాటుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే నిదానమే ప్రధానము. పరిగెత్తి మనం పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగటం అనేది చాలా బెటర్ అనమాట. కాబట్టి మీరు ఇంత స్పీడ్గా ఉండటం వలన మీరు ఏ పనిని కూడా సవ్యంగా పూర్తి చేయలేరు. అన్ని పనులు మధ్యలో ఆగిపోతూ ఉంటాయి, మీరు గమనించుకోండి. కాబట్టి ఎప్పుడైనా సరే కొంచెం నిదానంగా 1కి 4 సార్లు ఆలోచించుకొని తొందర అనేది వద్దండి. ఎందుకంటే తొందర వల్ల ఎక్కువగా నష్టాలే జరుగుతూ ఉంటాయి. కాబట్టి తొందర అనేది అన్ని సందర్భాలలో పని చేయదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక విషయం గురించి నిదానంగా ఆలోచించుకోవాలి. తొందర ఏం ఉండదు. తొందరపడటం వలన సమస్య పెరగటము, ఇంకా సమయం కూడా లేట్ అవ్వటము జరుగుతూ ఉంటాయి. కానీ మళ్ళీ టెన్షన్స్ రావటము, అనారోగ్య పరిస్థితులు రావటము, చేసే పనిలో కూడా తప్పులు చేయటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి తొందరని కాస్త తీసి పక్కన పెట్టి నిదానంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక ఐదవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ మకర రాశి వారికి అంటే కొంచెం ఇంటి పరంగా కొన్ని రకాలైనటువంటి వాస్తు దోషాలు అనేవి ఉంటా ఉంటాయి. అలాగే నరదిష్టి ప్రభావం కూడా కొంచెం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. కొంచెం శత్రువుల యొక్క సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. శత్రువులంటే పైకి అందరూ నవ్వుతానే మాట్లాడతారండి. కాకపోతే ఎవరి మనసులో ఏముందో అది వారికి మాత్రమే తెలుస్తుందన్నమాట. అంటే ఎక్కువగా మీ మీద ఇరుగు పొరుగు వారి యొక్క చూపులు అవ్వచ్చు, బంధువుల యొక్క ఏడుపులు అవ్వచ్చు, లేదా మీరు అనుకొని ఎవరైతే రక్త సంబంధికులు ఉంటారో వారి దగ్గర నుంచి కొంచెం ఏదన్నా ఇబ్బందులు ఎదురవ్వటం అవ్వచ్చు. ఏందంటే మీ కష్టాలు, మీ బాధలు, డబ్బు ఉంటుందో ఉండటం లేదో, తింటున్నారో తింటం లేదో, ఆరోగ్యం బాగుంటుందో బాగోటం లేదో, ఇలాంటివన్నీ మీ మనసుకు తెలుసు, మీకు తెలుసు. కానీ బయట వారికి ఏంటంటే బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటారనమాట. అలా కనిపించినప్పుడు ఏంటంటే దానివల్ల మీకు ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఒక ప్రత్యేకమైనటువంటి చూపు అనేది మీ మీద ఉండటం వలన మీకు అనవసరంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరగటము, మానసికంగా సంతోషం లేకుండా పోవటము, ఏదో ఒళ్ళంతా ఒకటి నొప్పులు అంటే బద్ధకంగా ఉండటము, ఏ పని మీద కూడా శ్రద్ధ లేకుండా ధ్యాస లేకుండా ఉండటము, ఇట్లాగా రకరకాల సమస్యలు, ఇంటి పరంగా కూడా ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండటం, చేతికి ధనం వచ్చినా కూడా వెంటనే ఖర్చు అయిపోవటము, లేకపోతే అసలు రాకుండా ఉండటము, ఇలాంటివి కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి మీరేంటంటే కాస్త మీ ఇంటికి గుమ్మడికాయని కట్టుకోవాలి. గుమ్మడికాయ అనేది దిష్టిని బాగా తీసేస్తుందన్నమాట. అమావాస్య టయాల్లో, ఆదివారాల్లో ఇలాంటప్పుడు గుమ్మడికాయని కట్టుకోండి. అలాగే ఏంటంటే కాస్త నిమ్మకాయతో కూడా దిష్టి తీసేసుకోవటము, నిమ్మకాయలను కూడా మీ ఇంటి గేటు ఉంటుంది కదా, ఒక 5 నిమ్మకాయలను పూజ చేయించుకుని ఆంజనేయ స్వామి గుళ్ళో ఆ నిమ్మకాయలను కూడా కట్టుకోండి. అలాగే ఇంట్లో కూడా కొంచెం కలబంద మొక్కను, తులసి మొక్కలను, ఇలాంటి మొక్కలను, దేవతా వృక్షాలు, మందార చెట్టు, ఇలాంటివి కొన్ని కొన్ని మొక్కలు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలాంటివి పెంచడం వల్ల ఏంటంటే ఇంట్లో నెగిటివిటీ అనేది కొంచెం తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక వాస్తు దోషాలు ఇలాంటివన్నీ ఏంటంటే మరీ ఇబ్బంది అయితే మాత్రం కొంచెం చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేవి చేసుకోండి. లేదు అని అనుకుంటే మాత్రం కాస్తంత మనకి ఎక్కువగా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండటము, శుక్రవారం పూట, సోమవారం పూట కొంచెం ప్రత్యేకమైనటువంటి రోజుల్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం వెలిగే ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు భార్యాభర్తల మధ్య కూడా గొడవలు అనేవి తగ్గుతాయి అన్నమాట. ఇలాంటివి చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి. ఇక ఆరో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి వీరిలో ఉన్నటువంటి కొంతమందికి ఏంటంటే కొంచెం అంటే మొండితనం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఆవేశము, మొండితనం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనేటటువంటి మనస్తత్వం అన్నమాట. అంటే వాళ్ళకు తెలిసినా కూడా నిజానిజాలు ఏంటనేది ఒక్కొక్కసారి బయటపడరు. మొండితనము, ఆవేశము, కోపము, ఎదుటివారి మాటలు మేము వినేది ఏంటని ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటారనమాట. నిజమే, మీ లైఫ్ మీది కాబట్టి ఒకరి మాట వినాల్సినటువంటి పని లేదు. కానీ అన్ని సందర్భాలలో అది వర్కౌట్ అవ్వదు. ఒక్కొక్కసారి అంటే బయట వారి మాటలు ఎవరు వినొద్దు, ఎవరి మాటలు వినొద్దండి. కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మాట మాత్రం మీరు వినండి. లేకపోతే ఏంటంటే గొడవలు జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏదన్నా అంటే వారి పెద్దవారు కాబట్టి వారి అనుభవాలు కూడా మీకు ఏదైనా ఉపయోగపడవచ్చు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎదుటివారు ఒక మంచి సలహా ఇచ్చినప్పుడు తప్పకుండా తీసుకోవాలన్నమాట. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆ మొండితనం అనేది మీకు పనికిరాదు. ఏదైనా సరే కొంచెం పట్టుదల, పట్టింపులు ఇలాంటివి వదిలేసేస్తే మీకు చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. ఇది కొంతమందికి వర్తిస్తుంది. ఇక ఏడో పాయింట్ ఏంటంటే కోపం. వీరికి ఏంటంటే విపరీతమైన కోపం, ముక్కు మీదే ఉంటుంది కోపం అన్నమాట. ఏంటి సోది, ఏంటి తలనొప్పి, ఏదైనా సరే ఒక విషయాన్ని ఒక ముక్కలో కట్ చేసి పడేసేయాలి. అంతకు మించి సాగదీస్తే వీరికి ఇష్టం ఉండదన్నమాట. ఏదైనా సరే ఒక విషయం మరి అందరికీ అలాగే ముగించుకోవాలనే ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చిన్నపిల్లలకు చెప్పినట్లుగా ప్రతిదీ వివరంగా చెప్తేనే అర్థమవుతూ ఉంటుంది కొంతమందికి. ఎందుకంటే కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు.
అలాగా ప్రతి చిన్న విషయానికి మీరు కోపం తీసుకొచ్చుకున్నారు అని అంటే ఎదుటివారి యొక్క కష్టం కూడా వృధా అవుతుందన్నమాట. మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎంత కష్టపడో ఎన్నో అవి ఇవని చేస్తూ ఉంటారు. వాటిని తిన్నప్పుడు బాగుంది అనేటటువంటి ఒక చిన్న మాట, ఎదుటివారు ఎందుకు చెప్తున్నారా అనేటటువంటి ఒక అర్థం చేసుకునేటటువంటి విధానము, ఇలాంటివి కోపం తగ్గించుకోండి. లేదా మీ కోపం వల్ల, మీ ఆవేశం వల్ల మీ ఆరోగ్యమే దెబ్బతింటుందన్నమాట. మీరు కోప్పడి టెన్షన్ పడినప్పుడల్లా మీకు అనవసరంగా బీపీలు పెరగటం, షుగర్ లెవెల్స్ పెరగటం, షుగర్ కనుక ఏదన్నా ఉంటే షుగర్ లెవెల్స్ పెరగటము, లేదా పర్ఫెక్ట్గా ఆరోగ్యంగా ఉన్నా కూడా భవిష్యత్తులో అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే కోపం అనేది ఒక నిప్పు లాంటిది. ఆ నిప్పుని మన చేతుల్లో పెట్టుకుంటే ముందు ఎదుటివారి మీద వెయ్యాలి అనే ప్రయత్నం చేసినప్పుడు ముందు మన చేయే కాలిద్ది ఫస్ట్. ఎదుటివారికి కాలే సంగతి తర్వాత అండి, అది వారికి తగిలిద్దో తగలదో తర్వాత సంగతి. కానీ మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మన చెయ్యి మాత్రం ఖచ్చితంగా కాలుతుందనమాట. అలాగా మీరు కోపము ఆవేశం ఎక్కువగా ఉన్నప్పుడు మీ ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఎప్పుడైనా సరే మనిషి నిదానంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మీరు ఎంత ఓపికగా ఓర్పుగా ఉంటారో మీ జీవితంలో అంత గొప్ప స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న కోపాన్ని కూడా మీరు సరి చేసుకోండి. అలాగే ఇక ఎయిత్ పాయింట్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే వీరిలో చాలామంది కూడా వివాహ వయసు వచ్చినప్పటికీ కొంతమందికి వివాహాలు కాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి వారికి కూడా మంచిగా వివాహాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. వైవాహిక జీవితం కూడా మీకు బాగుంటుంది. అంటే నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకుంటారు. వీరి యొక్క భాగస్వామి ఏంటంటే చాలా చక్కగా ఉంటారనమాట. కాబట్టి వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, వివాహ జీవితం బాగుంటుంది. అలాగే వివాహం అయిన వారు కూడా సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత అనేది పెరుగుతుందన్నమాట. చిన్నా చితక గొడవలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ప్రేమలతో వచ్చేటటువంటి గొడవలే కాబట్టి ఏదైనా సరే ఇద్దరిలో ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు సర్దుకోవటం వల్ల మీకు సమస్యల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రేమ లేదు అని చెప్పి అప్పటికప్పుడు అనిపించవచ్చు, కానీ భార్యాభర్తల బంధం అంటే ఒక రోజుది కాదు, ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ల పాటు కలిసి ఉండాలి. కాబట్టి అలాంటి భార్యాభర్తల మధ్య ఎన్నో రకాల గొడవలు వచ్చినప్పటికీ కూడా కాస్తంత ఓర్పు శాంతంగా ఉంటే మగవారిని ఆడవారు అర్థం చేసుకోవాలి, అలాగే ఆడవారిని మగవారు అర్థం చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మీకు చాలా వరకు కూడా ఆ గొడవలు అనేవి తగ్గుతాయన్నమాట. ఎందుకంటే గొడవలంటే ప్రేమ ఉంటేనే గొడవలు కాబట్టి గొడవలు పెట్టుకుంటూ ఉంటే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది, ప్రతిసారి కూడా బాగోదనమాట, విసుగ్గా ఉంటుంది, మనిషి యొక్క ఓర్పు అనేది నశించిపోతుంది. కాబట్టి గొడవలు తగ్గించుకునే ప్రయత్నాలే చెయ్యండి. అలా కాకుండా పొద్దుగూకులు సాగదీసుకుంటే జీవితం మీద ఒక విరక్తి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఓర్పు అనేది చాలా అవసరం ఇద్దరికీ కూడా. ఇక తొమ్మిదవ పాయింట్ ఏంటంటే వీరిలో ఉద్యోగం కోసం కొంతమంది ఎదురు చూస్తూ ఉంటున్నారు. వారికి కూడా తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. అలాగే వ్యాపారాల కోసం కొంత సొంత పెట్టుబడితో వ్యాపారాలు చేసుకోవాలనుకుంటున్నారు. అవి కూడా చేసుకునే అవకాశాలు ఉంటాయి. మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, శాలరీస్ పెరగటము, ఏదన్నా బంగారం కొనుగోలు చేసే అవకాశాలు అవ్వచ్చు, లేదా నూతన గృహ నిర్మాణాలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకేంటంటే కొంచెం అంటే డబ్బు పరంగా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా డబ్బు కూడా చేతికి అందుతుంది. ఆగిపోయిన డబ్బు కూడా చేతికి అందుతుంది. మీరు కొంతమంది డబ్బు చేతికి రాక ఎవరన్నా ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఉన్నా అవి కూడా అందే అవకాశం అనేది అయితే ఉంటుందండి. దాని గురించి మీరు ఇబ్బంది పడవద్దు. మీరు అనుకున్నటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అయితే మీరు పడేటటువంటి కష్టానికి తోడుగా ఇంకొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అలా చేసినప్పుడు మీకు ఇంకా బాగుంటుంది, మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే వీరిలో కొంతమందికి ఏంటంటే భూలాభం అనేది ఉందండి. అంటే ఏదన్నా ఒక పొలం కానీ లేదా ఒక ఇల్లు కానీ ఏదైనా సరే వీరి చేతులతో కొంచెం భూమి కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే భూమి కొనుగోలు చేయటం అంటే అది సామాన్యమైన విషయం కాదు, అది ఒక అదృష్టం అన్నమాట. అలాంటి అదృష్టం వీరికి ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా మీరు ఏదైనా సరే ఏదో ఒకటి కొనుగోలు చేసే పొలం రూపంలో అవ్వచ్చు, భూమి రూపంలో అవ్వచ్చు, లేదా ఒక బంగారం రూపంలో అవ్వచ్చు, లేదా వాహనాల కొనుగోలు అవ్వచ్చు. ఇలాంటివి ఏవైనా సరే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు అయితే గట్టిగా మీ జాతక పరంగా ఉన్నాయన్నమాట. అలా మీకు బాగా కలిసి వచ్చే సమయం. ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. నచ్చిన వారితో ఫోనుల్లో మాట్లాడి సంతోషపడతారు. ప్రేమించే వాళ్ళకి మీరు చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారితో సంతోషంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేదండి. అయితే మనం చెప్పినట్లుగా మీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోండి. ఆరోగ్యం విషయంలో కూడా దృష్టి పెట్టండి. ఆరోగ్యం అంటే కొంచెం ధ్యానం చేసుకోవటం, కాస్త ఎక్కువగా నిద్రపోవటం ఇలాంటివి చేయటం వలన మీకు మానసిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందన్నమాట. కొంచెం ఆరోగ్యం విషయంలో కొంచెం ఈ మధ్య సతమతమవుతున్నారు కాబట్టి అది కూడా సరి చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇలా ఈ 9 పాయింట్స్ అయితే మీకు జరుగుతాయండి. మనం చెప్పినట్లుగా ఆ మార్పులు చేర్పులు చేసుకుంటే మీ భవిష్యత్తుకు దిగులు అనేది ఉండదు. అర్థమైంది కదండి మకర రాశి వారి గురించి 9 పాయింట్లు ఏంటనేది. ఈ 9 పాయింట్స్లో మీకు ఏది దగ్గరగా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మకర రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.